నమస్తే, welcome to P news. నేను మీ వాజిద్. ప్రస్తుతం మనం ఎర్రగడ్డపల్లి సుల్తాన్ నగర్ 6వ వార్డు అయినటువంటి సుల్తాన్ నగర్ ఎర్రగడ్డపల్లిలో ఉన్నాం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి అయినటువంటి యూసుఫ్ ఉన్నారు. ప్రచారం ఎలా కొనసాగుతుంది, ప్రజల్లోకి ఎలాంటి హామీలు తీసుకెళ్తున్నారు, పదండి చూద్దాం. ప్రస్తుతం మనం ఎర్రగడ్డపల్లి కాలనీ మరియు సుల్తాన్ నగర్ కాలనీలో ఉన్నాం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి ఎండి యూసుఫ్ భాయ్ ప్రచారం కొనసాగుతుంది. అసలు ప్రచారం ఎలా కొనసాగుతుంది, వారు ప్రజల్లోకి ఎలాంటి హామీలు తీసుకెళ్తున్నారు, ఆయన మాటల్లో ఇందాం, పదండి. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న, ఎట్లా నడుస్తుంది ఎలక్షన్స్?
చాలా మంచిది, చాలా మంచిది.
అన్న, మొదటిసారి మీరు బరిలో దిగారు, ఎలా ఉంది, ఏ ప్రజలకు ఎలాంటి హామీలు ఇస్తున్నారు?
అవును, హామీలు ఇస్తున్నామంటే గవర్నమెంట్ ఇండ్లు, మా అండర్లైన్ డ్రైనేజ్ లైన్లు, రోడ్లు, ఇవి చిన్న చిన్న మా వసతులు, మా ఊరు రోడ్డు, ఇవన్నీ ఎమ్మెల్యే గారితో మాట్లాడినాము, అడిగినాము. ఇవన్నీ చేస్తా అని ఓపెన్ చేసిండ్రు. ఇక్కడ శిలాఫలకం మొత్తం ఓపెన్ చేసి మాట్లాడి ఇస్తా అన్నారు, హామీలు ఇచ్చిండ్రు. ఆ హామీలే నెరవేరుస్తా అని చెప్పి మాటిస్తున్నాను.
అంటే ఇప్పుడు మొదటిసారి మీరు బరిలో దిగారు, కాలనీ వాసుల ఆదరణ ఎలా ఉంది, వాళ్ళు ఎలా పరిగణిస్తున్నారు, మీకు ఓటేస్తా అని చెప్పి మాటిస్తున్నారా?
అవును, అందరూ చాలా ఇష్టంగా ప్రవర్తిస్తారు, అందరు తోడొస్తారు, అందరూ ప్రచారంలో పాల్గొని చాలా సహాయం చేస్తారు.
అంటే ఇది పరిగి నుంచి ఎర్రగడ్డపల్లి కాలనీకి రావడానికి ప్రస్తుతం రోడ్డు సమస్య, ప్రధాన సమస్య రోడ్డు సమస్య అని చెప్పి చాలా మంది నుంచి విన్నాను నేను. అంటే ఆ రోడ్డు సమస్య ఎందుకుంది, ఇప్పటి వరకు ఎందుకు తీరలేదు?
ముందు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండి, టీఆర్ఎస్ మన నాగేశ్వరరావు అని మన కౌన్సిలర్ ఉండే, ఆయన నుంచి ఇక ఆ పార్టీ పోయినాక ఈ పార్టీ అట్లనే దాన్ని ఇది చేసుకుంటా జరుగుతుంది.
కౌన్సిలర్ ఉండే.
ఇప్పుడు మనము ఆ దానికి రోడ్డు ముందర వేసుకొని ఆ రోడ్ వేపియాలని ఖచ్చితంగా రోడ్ వేపిస్తాం. ఆల్రెడీ ఓపెన్ అయింది, వేపిస్తాం. ఆల్రెడీ కాంట్రాక్ట్ ఇచ్చేసినాం కూడా అంట, ఇస్తాము, వేస్తాము ఈ రోడ్ ఈసారి.
అంటే ఈసారి ఇప్పుడు ఎమ్మెల్యే సార్ దగ్గరికి మీ కాలనీకి సమస్య ఏదైనా సమస్య అంటే రోడ్డు సమస్య ఒకటేనా, ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా, అవి మీరు ఎమ్మెల్యే సార్ దృష్టికి తీసుకెళ్లారా?
తీసుకెళ్ళాము సమస్యలు. రోడ్ ప్రాబ్లం ఉంటే అందరు అడిగినాము, ఊరోళ్ళంతా సహాయంతో అందరం అడిగినాము, హామీలు ఇచ్చిండు సారు, చేస్తాడు, గెలిస్తే ఈ మొత్తము మా ఊరికి మంచిగా చేసుకోవాలని కోరి మనం ఇది చేస్తాం.
అంటే మీరు ఇప్పటి వరకు మీకు రాజకీయ అనుభవం లేదు, రాజకీయంలోకి రాలేరు. మొదటిసారి ఎందుకు మీరు కౌన్సిలర్గా నిలబడాలని చెప్పి ఆశించారు?
గ్రామ ప్రజల అందరి కోరుకుంటేనే మనం ముందుకు వచ్చి మన గ్రామం అభివృద్ధి కోసమే మనం ముందుకు వచ్చినాం.
రైట్. అంటే ఇప్పుడు చివరిసారిగా మీరు వార్డు సభ్యులకు అంటే మెంబర్లకు మన మీరు కాలనీ వాసులకు ఏం కోరుకుంటున్నారు? కాంగ్రెస్కి ఓటు ఎందుకు వేయాలని చెప్పి వారికి కోరుతున్నారు?
అయితే ఇక్కడ మా ఊరు కాంగ్రెస్ ఎప్పటికీ కాంగ్రెస్ ఉంటుంది. అయితే మాకు ఇక్కడ పనులు కూడా ఈ ఏరియా మొత్తము ఇందిరాగాంధీ ఇచ్చింది. అప్పుడు ఈ గల్లీ మొత్తం డెవలప్ చేసింది ఇందిరమ్మ.
రైట్ రైట్.
అయితే ఆ విధంగా ఆ విశ్వాసంతో మేమందరము కాంగ్రెస్కి కోరుకొని కాంగ్రెస్ని గెలిపించుకుంటాం.
అంటే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, వారిచ్చే పథకాలు ఇక్కడ అమలయ్యాయా?
అయినాయి అన్ని పథకాలు అమలవుతున్నాయి. ఇండ్లు మొత్తం మా ఊరికి వచ్చినాయి ఒక 17 ఇండ్లు. అవి కూడా అందరు కట్టిర్రు. కొన్ని కొన్ని నడుస్తున్నాయి, ఉన్నాయి, అన్నీ కంప్లీట్ అవుతాయి. ఖచ్చితంగా డెవలప్ చేస్తాం మా పల్లె.
రైట్. అంటే మీరు ఒకవేళ కౌన్సిలర్గా గెలిచి మొదటి సంతకం పెట్టిన తర్వాత మీ వార్డుకు ఏ సమస్య తీరుస్తారని చెప్పి ప్రజలకు చెప్తారు?
రోడ్లు మొత్తం పరిగి నుంచి ఈ పెద్ద రోడ్ ఒకటి, చిన్న చిన్న గల్ల చిన్న సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను మోరీలో అవన్నీ కంప్లీట్ చేసుకుంటాం.
అంటే చూశారు కదా, తను మొదటిసారి రాజకీయంలో రంగప్రవేశం చేసిన తనని ఖచ్చితంగా ప్రజలు ఆదరిస్తున్నారని చెప్పి కాలనీవాసులు చెప్తున్నారు. ఖచ్చితంగా నేను ఈసారి కౌన్సిలర్గా గెలిచి ఎర్రగడ్డపల్లి మరియు సుల్తాన్ నగర్ ఖచ్చితంగా అభివృద్ధి పథంలో తీసుకెళ్తానని చెప్పి యూసుఫ్ భాయ్ మాటలు వింటున్నాం. మరికొంతమంది ఉన్నారు, ఆయన మాటల్లో తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న, మీ పేరు?
షంషుద్దీన్.
అన్న ఏం చేస్తుంటారు మీరు?
నేను బిజినెస్.
బిజినెస్. అంటే ఇప్పుడు మీరు కాంగ్రెస్ వైపు ఎందుకు మొగ్గు చూపారు?
ఆల్రెడీ మేము ఫస్ట్ నుంచి కాంగ్రెసే.
రైట్.
ఇప్పుడు మా ఊర్లో రోడ్లు, మోరీలు అసలు ఏ పని అయితే లేవు. కాబట్టి మీకు ఈయనకు తీసుకొచ్చి మేము సపోర్ట్ చేస్తున్నాం. ఈయన గట్టిగా పోటీ చేసి ఈయన గెలిపించుకొని ఇక రోడ్లు పని కంప్లీట్ చేసుకుంటాం. ఇక
అంటే ఈ యూసుఫ్ భాయ్ని ఎందుకు ఎంచుకున్నారు మీరు యూసుఫ్ని?
ఇప్పుడు మంచి మనసు ఈయన, మంచి మనసు, అందరికీ సాయం, అందరితో మంచిగా ఉంటాడు కాబట్టి ఈయనకు ఎంచుకున్నాం.
రైట్.
ఇక
అంటే ఖచ్చితంగా ఈసారి ఆయనకు ఓటేసి గెలిపించుకుంటారా?
పక్కా గెలిపించుకుంటాం కంపల్సరీ.
అంటే ప్రత్యర్థులు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళకి ఎందుకు ఓటేయకుండా మీరు ఓన్లీ కాంగ్రెస్ వైపు ఎందుకు చూపిస్తున్నారు?
ఇప్పుడు మన క్యాండిడేట్ ఎట్లున్నాడు, మంచిగా చేసేటోళ్ళు, మంచి మనసు ఉన్నవాడు, అందరితో మంచిగా ఉంటాడు, పని కూడా చేయగలడు, మాట ఇస్తే తీరుతాడు, మాట తప్పడు.
అంటే చూశారు కదా, అంటే మాట తప్పని వ్యక్తి, మనస్తత్వం మంచిగా ఉంది, ఖచ్చితంగా వార్డులో ఈయన అందుబాటులో ఉంటారని చెప్పే విషయంతో ఈయనకు ఓటేస్తానని చెప్పి చెప్తాను. మన కొంతమంది యువకులు ఉన్నారు, ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం అసలు ఎందుకు కాంగ్రెస్ వైపు వీళ్ళు మొగ్గు చూపుతున్నారు అనేది మాట విందాం. అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే. వసీం.
అంటే మీరు మీ వార్డులో ఏదైనా ప్రధాన సమస్య ఉందా? అది ఏమైనా తీసుకుపోయి మీరు అర్జీ పెట్టారా ఇలా ముందు?
ఫస్ట్ మా దగ్గర ఉన్నది రోడ్ ఒక్కటే.
రైట్.
ఫస్ట్ నుంచి ఒక 10-20 సంవత్సరాలు నేను 10th class 8th class నుంచి ఒక్కసారి కూడా రోడ్ వేయలేదు. దాని గురించి మాట్లాడినాము, సార్ తోటి మాట్లాడిన ఆయన గిట్ట అది ఖచ్చితంగా చేస్తానని చెప్పారు. ఈసారి కంపల్సరీ రోడ్ వేస్తాము, కాంగ్రెస్ని గెలిపించుకుంటాము. మాది ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచి సరే మాది కాంగ్రెస్, కాంగ్రెస్, కాంగ్రెస్.
అంటే గతంలో ఈ రోడ్డు కోసం కొన్ని ధర్నాలు కూడా చేశారు మీరు రోడ్డు మీదకి. ఎందుకు ఇప్పటి వరకు ఎందుకు ఆ రోడ్డు గురించి పట్టించుకోలేదు? చాలా దీనంగా ఉంది రోడ్డు, ఎందుకు పట్టించుకోలేదు? వాళ్ళని అడిగితే వాళ్ళు ఏం చెప్పారు సమాధానం?
వాళ్ళు చెప్పారు శాంక్షన్ అయింది, ఒకసారి డబల్ రోడ్ అయింది చెప్పారు, అది చెప్పారు, కానీ ఇంతవరకు వేయలేరు. ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, వాళ్ళు ధర్నా గిట్ట చేసింది కదా, కొంతమంది అక్కడ వాళ్ళు ఇక్కడ వాళ్ళు కలిసి చేసారు, ఊరోళ్ళే చేసారు, వేరే వాళ్ళు చేయలేరు. అందుకని ఇప్పుడు కంపల్సరీ రోడ్ కోసమే మా ప్రధాన ఎజెండా, రోడ్డు వేయాలి.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా డబల్ రోడ్డు చేస్తామని చెప్పి.
అది కాంగ్రెస్ అప్పుడు కాలేదు ధర్నా, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ధర్నా జరిగింది.
అంటే ఇప్పుడు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఏమైనా హామీ ఇచ్చారా? ఖచ్చితంగా రోడ్డు వేపిస్తారని చెప్పి హామీ ఇచ్చారా?
అవును, ఖచ్చితంగా ఇచ్చారు. ఇప్పుడు గెలిచినాక ఒక 2-3 నెలల్లో కంపల్సరీ ఆల్రెడీ స్టార్ట్ అయింది పని. అది ఎలక్షన్ కూడా వచ్చినందువల్ల ఆగింది. అది కంపల్సరీ ఈసారి అవుతుంది రోడ్డు.
అంటే ఇక్కడ చూశారంటే దీన్ని బట్టి అర్థం ఏమవుతుందంటే ఇక్కడ ఉన్నటువంటి యువకులు అయినా పెద్దలైనా ఎవరైనా ఖచ్చితంగా ఇక్కడ కాంగ్రెస్ జెండా ఎగరేస్తామని చెప్పి యూసుఫ్ భాయ్ని ఖచ్చితంగా కౌన్సిలర్గా మన మున్సిపల్కి పంపిస్తారని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి యువకులు చెప్తున్నారు. ప్రస్తుతం మనం వార్డులో ఉన్న మరికొందరు మహిళలు ఉన్నారు, వారి మాటలు తెలుసుకుందాం. ఎందుకు కాంగ్రెస్ వైపు మొగ్గు చూపిస్తున్నారు, బీఆర్ఎస్ వైపు ఎందుకు వెళ్ళడం లేదు, అసలు వారి సమస్యలు ఏంటి, ఎందుకు వీరు యూసుఫ్కి కాంగ్రెస్ తరపున ఉంటున్నారు అనేది మాట వారి మాటలు తెలుసుకుందాం. పదండి. అక్క నమస్తే అక్క, మీ పేరక్క?
నమస్తే. సత్యమ్మ.
సత్యమ్మ. ఇదే ఊరా మీది?
ఇదే ఊరు.
అంటే ఇప్పుడు ఎలక్షన్స్ నడుస్తున్నాయి, మున్సిపల్ ఎలక్షన్స్ నడుస్తున్నాయి, అంటే ఎవరు కోటేస్తావు నువ్వు?
ఇక ఇసుపన్నకేస్తాం.
ఎందుకు యూసుఫ్ అన్నకేస్తావు?
రోడ్లు బాగాలేవు, రోడ్డు బాగా చేయలే, మోరీలు బాగాలేవు, మోరీలు బాగా చేయలే, ఎవరు చేయలేరు ఇప్పటి వరకు అయితే.
చేయలేరు.
ఆయన గెలిపించుకొని రోడ్లు బాగా చేసుకుంటాం, మోరీలు బాగా చేస్తాం. లేని వాళ్ళకి కూడా పండ్లు లేవు, పండ్లు కూడా కావాలని నిలబెట్టుకున్నాం.
అంటే ఆయనకు చెప్పిరా ఖచ్చితంగా మీరు గెలిస్తే మాకు రోడ్ వేపిస్తాను, ఆయన హామీ ఇచ్చిండా మీకు?
ఇచ్చిండు ఆమె ఇచ్చిండు. రోడ్లు వేసేయాలి, మోరీలు లేని వాళ్ళు, పూల లేని వాళ్ళు కూడా ఇండ్లు కావాలని నిలబెట్టుకున్నాం.
అంటే ఇప్పుడు మీ వార్డులో ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయా కొంత ఎవరికైనా?
వచ్చినాయి, వచ్చిన వాళ్ళకి ఉండాలకు వచ్చినాయి, రాని వాళ్ళకైతే లేవు, పూర లేని వాళ్ళకైతే లేవు.
లేవు లేవు.
ఇల్లు కట్టుకొని పరిచితులు ఉండరు అందరు, చాలా మంది పేదళ్ళు, ఎవరైతే తీయలేరు ఇండ్లు.
అంటే ఇప్పుడు ఈసారి నువ్వు ఎవరు కోటేస్తావు మరి? ఖచ్చితంగా ఈయనకి ఓటేస్తావా?
ఖచ్చితంగా ఇస్తాం, 100% ఇస్తాం.
ఈసారి గెలిపించుకుంటావు.
అవును.
అంటే చూసారు కదా, ఒక మహిళ కూడా తను కూడా ఖచ్చితంగా అంటే డెవలప్మెంట్ కోసం ఖచ్చితంగా కాంగ్రెస్ వైపే మొగ్గు చూపాలని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. కాంగ్రెస్ చేసిన డెవలప్మెంట్ తప్ప వేరే వాళ్ళు చేసిన డెవలప్మెంట్ లేదని వారి మాటలు. మరి కొంతమంది మహిళలు ఉన్నారు, వారి మాటలు తెలుసుకుందాం. అక్క నమస్తే అక్క, మీ పేరు అక్క?
నమస్తే. మంజుల.
మంజుల. అక్క, ఇప్పుడు ఎన్నికలు మున్సిపల్ ఎన్నికలు నడుస్తున్నాయి, ఎవరికి వేస్తావు నువ్వు ఓటు?
నేను యూసుఫ్ మామకి వేస్తాను.
ఎందుకు యూసుఫ్ మామకి వేస్తావు?
మాకు నమ్మకం ఉన్నది కాబట్టి వేస్తాం.
అంటే
పనులు చేపిస్తామని చెప్పిండు, మా పనులు జర ఆగిపోయినాయి, అవన్నీ చేస్తామని చెప్పిండు. నమ్మకం ఉన్నందుకు మేము ఎన్నుకుంటున్నాం, వేపిస్తున్నాం.
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ కూడా పోటీ చేస్తుంది, వాళ్ళకి ఎందుకు వేయరు?
ఏం మాకు నమ్మకం చెప్పిండు కాబట్టి మాకు ఈ పనులు చేయాలి అంటానంటే చేస్తామని చెప్పిండు.
ఎందుకు వేయరు?
మాకు నమ్మకం అయింది, మేము గెలిపించుకుంటాం, చేపించుకుంటాం.
మా ఇంటి ఒక బావి ఉన్నది సార్,
రోడ్డు రోడ్డు గురించి కూడా
మరో ఒక్క మహిళ చెప్తుంది, ఏమైంది చెప్పమ్మా?
మా ఇంటి ఒక బావి ఉన్నది, పాత బావి అండు.
ఎన్నిసార్లు చెప్పినా పై ముసలే
ఆ బావి కుడిపి అంటే కుడిపిస్తా అన్నాడు గెలిస్తే. అందుకే గెలిపించి అది మూపించుకుంటాం. మోరీలు ఖరాబ్ ఉన్నాయి మొత్తం, వాసన తెచ్చి మా మూల పెట్టిండ్రు వాళ్ళు.
మోరీలు అన్ని దొరకబెట్టి పెట్టించుకుంటాం.
అంటే గత కౌన్సిలర్ ఉన్న ఇంతకుముందు ఆయన ఉండే కదా ఆయన.
ఉండు, ఎవరు చేయలేరు సార్.
ఇంత
చేయనందుకు మా మామను గెలిపించుకుంటాము. ఉండు, మా మామను గెలిపించుకుంటాము, ఆ పనులు చేపించుకుంటాం.
రైట్, చూసారంటే
మా ఇండ్లు ఆ బావిలో పడేటట్టున్నాయి. వాన కొడితే ఇట్లా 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 అంచుకు ఇట్లా తన్ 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 అంటున్నాయి నీళ్ళు.
అరే రే
మస్తు చెప్పినా కానీ ఎవరు పట్టించుకోలేరు.
వానకాలం వస్తే ఎవరు పట్టించుకోలేరు.
పట్టించుకున్నాం, చేపించుకున్నాం,
చెప్తే ఏమన్నారు, పరికోయి అదేంటంటే కంప్లైంట్ పెట్టమ్మా, నాకు సంబంధం లేదు అన్నారు.
కంప్లైంట్ ఇచ్చిరండి అన్నారు.
అంటే సరే మంచిదని ఊరుకున్నాం. మా ఇండ్లు పోయి బావిలో పడ్డట్టున్నాయి.
ఇప్పుడు చెప్తున్నాము, చేపిస్తామన్నారు.
అందుకే మా మామని గెలిపిస్తాము, మేము చేపించుకుంటాం, చేస్తాం, గెలిపిస్తాం.
అవి వేస్తాము, గెలిపిస్తాము.
రైట్, అంటే చూశారు కదా, అంటే వీరి సమస్యలు గతంలో ఉన్న కౌన్సిలర్ ఎవరు కూడా వీరి సమస్యలు పట్టించుకోలేదంట. ఒక పెద్ద బావి ఉన్న దాన్ని పూడ్చాలంటే కూడా వాళ్ళు పట్టించుకోలేదంట. ఈసారి వచ్చిన కౌన్సిలర్ అభ్యర్థి అయినటువంటి కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి యూసుఫ్ భాయ్ ఆయన ఖచ్చితంగా నేను వాళ్ళ పని చేపిస్తా అని చెప్పి హామీ ఇవ్వడంతో ఖచ్చితంగా కాంగ్రెస్ వైపు వీళ్ళు మొగ్గు చూపుతున్నారు. వార్డులో ఉన్న మరో పెద్ద మనిషి ఉన్నారు, ఆయన మాటలు తెలుసుకుందాం. అసలు ఎవరికి ఓటేస్తారు, ఎందుకు వాళ్ళకే ఓటేస్తారు అనేది వారి మాటలు తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే. భీమయ్య, షాబాద్ భీమయ్య.
భీమయ్య. ఏం చేస్తుంటారు అన్న?
నేను కరెంట్ డిపార్ట్మెంట్లో ప్రైవేట్గా పనిచేసుకుని మొత్తం గత 10 సంవత్సరాల నుంచి ఇల్లు ఉన్న వాళ్ళకి ఇల్లు వచ్చినాయి. ఊరికన్నా ముందు బాత్రూమ్ నేను కట్టినా, నాకు బాత్రూమ్ బిల్లు ఇవ్వలేడు, ఇప్పిలేడు ఎవరు కౌన్సిలరు.
కౌన్సిలర్.
మళ్ళీ బాత్రూమ్ కట్టిన వాళ్ళకి డబల్ డబల్ బిల్లు ఇప్పించారు. నాకైతే ఇల్లు, మా ఇల్లు అందరూ చూడండి, ప్రజలందరూ చూడండి, నాకు ఇల్లు ఉంటే నేను అసలు అడగకుంటే అసలు నాకు ఇల్లే లేదు.
అంటే ఇప్పుడు నీకు వాళ్ళకు ఆర్జీ పెట్టుకుంటే ఏం చెప్పారు మరి నీకు?
కట్టిస్తాం, చేస్తాం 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 అన్నారు. ఓటేసినాక గెలిచినాక ఏమంటారు, నువ్వు ఆ పాటలు తిన్నాము, నువ్వు ఈ పాటలు తిన్నాము ఇట్లా అంటారు. నాకు ఏం చేయలేదు. ఇల్లు ఉన్న వాళ్ళకి ఇల్లు ఇచ్చారు, బాత్రూమ్ కట్టిన వాళ్ళు కూడా రెండు రెండు బిల్లు ఇచ్చారు. నాకైతే ఇల్లే లేదు. మేము బీద వాళ్ళ ముగ్గురు నాలుగు ఉన్నాము. వాళ్ళ ఉన్న వాళ్ళకి బాత్రూమ్ బిల్లు ఇప్పించారు, లేని వాళ్ళకి మాత్రం బాత్రూమ్ బిల్లు ఇప్పించలేరు. నాకు మాత్రము మా ఇసుపన్న గారిని గెలిపించుకుంటాము, ఓటేస్తాం ఖచ్చితంగా. మాకు బాత్రూమ్ బిల్లు లేనికే మనకి ఇల్లు వచ్చే అవకాశం అట్టు చేసుకొని ఆయనకు ప్రాధేయపడతాం. మాకు మాత్రం ఖచ్చితంగా ఇల్లు కావాలి.
అంటే ఇప్పుడు యూసుఫ్ మీరు అడిగారా?
అడిగినాం,
అంటే ఆయన ఏం చెప్పారు, ఏం హామీ ఇచ్చారు?
నేను కనిపిస్తాను తమ్ముడు, నీకు ఎందుకు అని అన్నాడు. నేను కనిపిస్తాను, నన్ను గెలిపి నీ ఓటు నాకేయి, గెలిపి సార్ తీసుకొని తెస్తాను అన్నాడు.
అంటే పక్క బీఆర్ఎస్ గెలవదా ఇక?
కాంగ్రెస్ పక్కా పక్కా కాంగ్రెస్. బీఆర్ఎస్ అంటే అది ఎట్లుందంటే కనిపించ కాకమొస్తారు, లేకపోతే లవడం వస్తారు.
రైట్ రైట్. అంటే
నేను ఏమన్నా తెలుసా, అయ్యా నువ్వు ఈ పాటలు తిరిగినావు, ఆ పాటలు తిరిగినావు, ఆ పాటలు తిరిగినావు, ఈ పాటలు తిరిగినా అని నేను చాలా గరీబని ఊరికి బతకనికి వచ్చిన, కానీ నాకు ఏం సాయం చేయలేదు.
అంటే పథకాలకు పార్టీలకు సంబంధం ఉండదు.
ఉండదు.
ప్రజలు ఇప్పుడు అధికారంలోకి ఎవరు వచ్చినా పర్వాలేదు, ప్రజలు కోరింది ఖచ్చితంగా మనం పథకాలు ఇవ్వాల్సింది బాధ్యత వాళ్ళది.
అవు
ఎవరు గెలిచినా అంటే నువ్వు ఒక్కరు వేస్తే ఓటేస్తే కాదు, గ్రామంలో గెలిచి ఖచ్చితంగా అందరికి చేయాల్సి వస్తుంది. మరి వాళ్ళకి అడిగితే ఏం చెప్పారు మరి వాళ్ళకి?
వాళ్ళకి అడిగితే ఏం చేస్తాం, ఇస్తాం చేస్తాం ఇస్తాం చేస్తాం అంతవరకు. కానీ ఇప్పటికైతే మాకు నమ్మకం 100% మాత్రము ఇసుపన్న గారి ధైర్యం ఉన్నది, చేస్తాడు. మాకు నమ్మకం 100% మాకు నమ్మకం. అందుకని చేస్తాం చేస్తాం. మాకు మాత్రం ఇల్లు లేదు, ఇల్లు మాత్రం నాకు ఖచ్చితంగా కావాలి. ఇల్లు ఇస్తా అని చెప్పి 10 సార్లు చెప్పిన, బిల్లు లేరు, బిల్లు ఏమీ లేరు తెలుసా. టీఆర్ఎస్ కాంగ్రెస్ గెలిచింది అనుకో మా భార్య మా అయితే కాంగ్రెస్ ఉన్నప్పుడేమో కాంగ్రెస్ గెలిస్తే కదా నువ్వు టీఆర్ఎస్ దిగినామంటాడు. నేను టీఆర్ఎస్ వాళ్ళు గెలుస్తారు కదా కాంగ్రెస్ దిగినామని ఇట్లా బొంకి నాకేం చేయలేదు చూడు సార్. నాకైతే ఏం చేయలేరు. నేను చాలా గరీబ్ అని కూలి చేసి బతికేటోని.
రైట్.
ఇల్లు ఉండడానికి ఇల్లు ఇచ్చి మళ్ళా ఇల్లు.
అంటే ప్రజలందరూ ఎట్లున్నారంటే ఖచ్చితంగా కాంగ్రెస్ని గెలిపించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలాంటి వాళ్ళు సేవలు చేయలేదని చెప్పారు. కేవలం వాళ్ళకు అనుకూలంగా ఉన్న వారికి మాత్రమే బిల్లులు ఇచ్చి వాళ్ళకి పథకాలు అందించారు. కానీ బీద వాళ్ళ అయినటువంటి వీళ్ళకి మాత్రం ఎలాంటి సేవలు అందించలేదని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. ఖచ్చితంగా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అయినటువంటి కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి మన యూసుఫ్ని గెలిపించుకొని వాళ్ళ పనులను చేయించుకుంటారని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. రైట్, ఇప్పటి వరకు మనం ఎర్రగడ్డపల్లి మరియు సుల్తాన్ నగర్ వార్డు 6వ వార్డు అయినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి యూసుఫ్ ప్రచారం చూసాం. ఇక్కడ ప్రజల మాటలు వింటున్నది ఏంటంటే ఖచ్చితంగా ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి యూసుఫ్ని గెలిపించుకొని కౌన్సిలర్గా తీసుకెళ్తామని చెప్పి వారి మాటలు వింటున్నాం. గత ప్రభుత్వం చేసిన అభివృద్ధి ఎలాంటి అభివృద్ధి లేదని, ఖచ్చితంగా ఈసారి కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి యూసుఫ్ని గెలిపించుకొని మా వార్డు అభివృద్ధి చేసుకుంటామని చెప్పి ప్రజలు చెప్తున్నారు. మరో వార్డులో ప్రచారం ఎలా కొనసాగుతుంది, ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయి అనేది నేను మీ ముందుకు ఉంచుతాను. కెమెరామ్యాన్ మోసిన్తో వాజిద్, పీ న్యూస్.